హైడ్రా రాష్ట్ర రాజధానిలో కొద్ది రోజులుగా సంచలనంగా మారిన పేరుది. కబ్జాకారుల గుండెల్లో దడ పుట్టిస్తూ, అక్రమ కట్టడాలు నేలమట్టం చేస్తూ ప్రజా ఆస్తుల సంరక్షణే ధ్యేయంగా ముందుకు సాగుతోంది హైడ్రా. సర్కారు భూములు, చెరువుల ఆక్రమణలపై చర్యలతో పాటు విపత్తుల నిర్వహణ కోసం రూపుదిద్దుకున్న హైడ్రా అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. తొలి ప్రాధాన్యతగా కాంక్రీట్ జంగిల్లో చిక్కి శల్యమవుతున్న నీటి వనరులను సంరక్షించడంపై హైడ్రా దృష్టి సారించింది. హైదరాబాద్ మహానగరంలో నలభై నాలుగేళ్లుగా చెరువులు, కుంటల విధ్వంసాన్ని ఇటీవల వెల్లడించిన హైడ్రా నాలుగేళ్లలో పరిస్థితి మరింత చేయి దాటిపోయిందని ప్రకటించింది. అలాగే వదిలేస్తే భాగ్యనగర భవిష్యత్తు ప్రమాదంలో పడవచ్చన్న ఆందోళన వ్యక్తం చేసింది. పరిస్థితి చేయి దాటక ముందే మూడంచెల కార్యాచరణను మొదలుపెట్టింది. నీటి వనరులను కాపాడటమే కర్తవ్యంగా ముందుకు సాగుతోంది.
చిన్న చినుకుకే చిత్తడి, కాలనీలు బస్తీల్లో మోకాళ్లోతు నీళ్లు, చెరువులను తలపించే రోడ్లు, పిల్ల కాలువలను మరిపించే వీధులు, కాలానికి అతీతంగా హైదరాబాద్ మహానగరంలో కనిపించే దృశ్యాలివి. కాని దీనికి కారణమేంటి అంటే వరద నీటిని మోసుకెళ్లే నాలాలు, వాన నీటితో నిండాల్సిన చెరువులు, కుంటలు కబ్జాలకు గురికావడమే కదా. అక్రమార్కుల అత్యాశకు, అవినీతి అధికారుల ధనదాహానికి చెరువులు, కుంటలు కబ్జాకు గురికావడంతో వరద నీరు నగరాన్ని ముంచెత్తుతోంది. నీటి వనరులను నామరూపాలు లేకుండా చేసి భారీ భవనాలు, కాలనీలు వెలుస్తుండటంతో వాటి మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఇక్కడో చెరువు ఉండేది అని చెప్పుకునే స్థాయికి పరిస్థితొచ్చింది. న్యాయస్థానాలు, స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణ నిపుణులు ఎన్నిసార్లు గొంతెత్తినా ఆ పూటకు మాత్రమే చర్యలు తప్ప కబ్జాదారుల చెర నుంచి చెరువులను విడిపించిన దాఖలాలు లేకుండా పోయాయి. చెరువుల పరిరక్షణతో పాటు ప్రభుత్వ స్థలాల్లో ఆక్రమణలకు అడ్డుకట్ట వేసేలా Hyderabad disaster response and assets protection agency హైడ్రాని ప్రభుత్వం ఈ మధ్య ఏర్పాటు చేసింది. కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో ఏర్పాటైన హైడ్రా చెరువుల కబ్జాలు, అక్రమ కట్టడాలపై దృష్టి సారించింది. ఈ మేరకు గ్రేటర్తో పాటు ఓఆర్ఆర్ వరకు ఉన్న యాభై ఆరు చెరువులు, కుంటలపై National Remote Sensing Centre N R S C అధ్యయనం ఆధారంగా ముందుకెళ్లేందుకు హైడ్రా సిద్ధమైంది. ఎన్ఆర్ఎస్సీ అధ్యయనంలో కనీవిని ఎరుగని స్థాయిలో జరిగిన జలవనరుల విధ్వంసం బయటపడింది. నలభై నాలుగేళ్ల కింద పదివేల నాలుగు వందల అరవై ఒక్క ఎకరాల్లో విస్తరించిన జలవనరులు గత ఏడాది చివరికి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎకరాలకు తగ్గింది. అందులో దాదాపు అరవై ఒక్క శాతం చెరువులు మాయమవ్వగా ముప్పై తొమ్మిది శాతం మాత్రమే మిగిలినట్లు తేలింది. ఇలాగే కొనసాగితే భవిష్యత్తులో హైదరాబాద్ మనుగడ ప్రశ్నార్థకంగా మారనుందని హైడ్రా భావిస్తోంది.
ఎన్ఆర్ఎస్సీ శాటిలైట్ వివరాలతో పాటు రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు గూగుల్ మ్యాప్లు పరిశీలించిన హైడ్రా చెరువుల విధ్వంసంపై ఆందోళన వ్యక్తం చేసింది. నాలుగేళ్లలో చెరువుల పూర్తిస్థాయి నీటిమట్టం, బఫర్ జోన్ల ప్రాంతాలు అన్యాక్రాంతమైనట్లు గుర్తించింది. చెరువులు కుచించుకుపోయి వాటిలోకి వెళ్లాల్సిన వరద నీరు దారి మళ్లీ నివాస ప్రాంతాలను ముంచెత్తుతున్నట్లు తేల్చింది. జీహెచ్ఎంసీతో పాటు నగర శివారు ప్రాంతాల్లోని చెరువుల ఆక్రమణలను పరిశీలిస్తే ఎంతటి విఘాతం కలుగుతుందో అర్థమవుతుంది. జీహెచ్ఎంసీలోని ఆరు జోన్లలో ఏడు వేల నూట ముప్పై తొమ్మిది ఎకరాల ఎఫ్టీఎల్ ఉండగా రెండు వేల పద్నాలుగులో ఐదు వందల తొంభై రెండు ఎకరాలు, రెండు వేల ఇరవైలో ఐదు వందల తొంభై రెండు ఎకరాల ఎఫ్టీఎల్ ఆక్రమణలకు గురైంది. పన్నెండు వందల యాభై ఎకరాల బఫర్ జోన్ ఉండగా రెండు వేల పద్నాలుగులో మూడు వందల ఇరవై ఏడు ఎకరాలు, రెండు వేల ఇరవైలో నాలుగు వందల పదిహేను ఎకరాల భూమి కబ్జా కోరల్లో చిక్కుకుంది. అలాగే రెండు వేల పద్నాలుగులో ఆరు వేల రెండు వందల ముప్పై ఐదు, రెండు వేల ఇరవైలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై రెండు అక్రమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించినట్లు హైడ్రా గుర్తించింది. బఫర్ జోన్లోనూ రెండు వేల పద్నాలుగులో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు, రెండు వేల ఇరవైలో ఐదు వేల తొమ్మిది వందల యాభై ఏడు అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు హైడ్రా తేల్చింది.
ప్రధానమైన కారణం దీంట్లో ఏంటంటే ఈ చెరువులన్నింటిని కూడా పునరుద్ధరించాలి. అంటే you have to revive all these lakes. ఈ లేక్ టు లేక్ లింక్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేయగలగాలి. లేక్ లేక్ మళ్ళీ ఇప్పుడు అలుగు పారుతుంది. సో ఎప్పుడైనా కనుక దానికి చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ అయిన తర్వాత అలుగు పారుతుంది, అంటే it overflows. ఏ ఏమవుతుంది, నెక్స్ట్ చెరువుకు పోతుంది. నెక్స్ట్ చెరువుకు పోయేది ఆ నాలా ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది, ఒక చిన్న వాగు ద్వారా కనెక్ట్ అయి ఉంటుంది. ఆ వాగులు కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు నాలాస్ కూడా పూర్తి చేసినారు, దాన్ని కూడా మొత్తం లేవు. అంటే ఒక చెరువు ఓవర్ఫ్లో అయితే కనుక అది పోవటానికి దారి కూడా లేదన్నమాట. ఆ పరిస్థితులు చాలా చోట్ల కూడా ఉన్నాయి. సో అందుకోసం ఎన్నింటిని కూడా మన రివైవ్లో ఎన్నింటిలో కూడా ఈ ఫేజెస్లో మనం గ్రాడ్యువల్గా we have to do this.
F T L, buffer జోన్లు కబ్జా చేసి నిర్మాణాలు చేపట్టడంతో కీసర మండలం తుమ్మలకుంట చెరువు, బతుకమ్మ కుంటలు నామరూపాల్లేకుండా పోయాయి. కుంట్లూరు చెరువు తొంభై శాతం, ఉప్పల్ నల్ల చెరువు తొంభై శాతం, కొంపల్లి చెరువు ఎనభై ఎనిమిది శాతం, జిల్లెలగూడ చెరువు ఎనభై ఐదు శాతం, బండ్లగూడ చెరువు ఎనభై మూడు శాతం, ఫిర్జాది చెరువు డెబ్బై మూడు శాతం, సఫిల్గూడ చెరువు అరవై ఆరు శాతం, సరూర్ నగర్ చెరువు యాభై ఆరు శాతం, నాగోల్ చెరువు నలభై ఒక్క శాతం, మీరాలం చెరువు ముప్పై రెండు శాతం, జల్పల్లి చెరువు ముప్పై ఒక్క శాతం, కాప్రా చెరువు ఇరవై ఏడు శాతం, జీడిమెట్ల ఫాక్స్ నగర్ ఇరవై రెండు శాతం ఆక్రమణలకు గురయ్యాయి. హైదరాబాద్ నగరానికి తలమానికమై నిలిచే హుస్సేన్ సాగర్ సైతం ఇరవై ఒక్క శాతం కబ్జా అయినట్లు హైడ్రా పరిశీలనలో వెల్లడైంది.
ఇప్పుడు మనకు ఉప్పల్ నల్ల చెరువు ఒకప్పుడు చరిత్ర గల చెరువు, ఈరోజు మొత్తం టోటల్ అన్యాక్రాంతం అయిపోయింది. అన్యాక్రాంతం అయిపోవడమే కాకుండా ఆ చెరువుకు అసలు పట్టిన పరిస్థితి ఏంటంటే అటు ఉప్పల్ కార్ ఉప్పల్ ఉప్ప జిహెచ్ఎంసీలో ఉప్పల్లో, తర్వాత బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్, ఇక్కడ ఫిర్జాగూడ మున్సిపల్ కార్పొరేషన్, ఇట్లా మూలగొట్టు అంటారు. సో ఆ స్థానంలో ఉండడంతో అది డెవలప్మెంట్కు నోచుకోకుండా ఆక్రమణకు గురవుతుంది. ఒకవేళ ఎట్లా అంటే అక్కడ ఇక్కడ వాళ్ళు చేస్తుంటేనే వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారు, వీళ్ళు చేస్తే వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారు. ఆ ఉద్దేశం మీద దాదాపు చాలా వరకు ఇప్పటికీ ఆక్రమణకు గురైంది.
చెరువులు, కుంటల కబ్జాలకు రియల్టర్లు, బిల్డర్ల ధనదాహం, అధికారుల అవినీతి, సామాన్యుల అవగాహనలేమీ కారణమని హైడ్రా చెబుతోంది. చెరువులు, కుంటల పూర్తిస్థాయి నీటిమట్టం, బఫర్ జోన్ల పరిధిలో పట్టా భూములున్నా వాటిని పంటల సాగుకు వినియోగించాలి. కానీ నిర్మాణాలు చేపట్టకూడదు. ఒకవేళ పట్టాదారులు ఆ ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టాలని భావిస్తే అందుకు సాగునీటి శాఖ నుంచి నిరభ్యంతర ధ్రువపత్రం తీసుకోవాలి. అయితే ఎన్ఓసీ లేకుండానే జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏలు నిర్మాణాలకు అనుమతులిస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో నీటిపారుదల శాఖ నుంచి కూడా అక్రమంగా ఎన్ఓసీలు జారీ అవుతున్నాయి. బఫర్ జోన్లలో వెలుస్తున్న భవనాలకు నిర్మాణ పనులు పూర్తి కాకుండానే ఆక్యుపెన్సీ జారీ అయిపోతుంది. ఇలాంటి వ్యవహారాలపై రోజుకు వందల్లో హైడ్రాకు ఫిర్యాదులు అందుతున్నాయి. వాటిని లోతుగా విచారణ చేస్తున్న హైడ్రా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనాలను నేలమట్టం చేస్తోంది. నెల రోజుల్లో గాజుల రామారం, శాస్త్రీపురం, చందానగర్, బాచుపల్లి, గండిపేట పరిధిలోని ఖానాపూర్లో అక్రమంగా నిర్మించిన బహుళ అంతస్తుల భవనాలను అధికారులు కూల్చివేశారు. నెల రోజుల్లో దాదాపు వంద ఎకరాల ప్రభుత్వ భూములను హైడ్రా స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తోంది. నీటి వనరుల సంరక్షణ కోసం మూడంచెల కార్యాచరణతో రంగంలోకి దిగి యాక్షన్ మొదలుపెట్టింది హైడ్రా. మొదటి దశలో పూర్తిస్థాయి నీటిమట్టం, బఫర్ జోన్లలో కొత్త నిర్మాణాలు అడ్డుకోవడం, కబ్జాదారుల విషయంలో కఠినంగా వ్యవహరించడం లాంటివి ఉంటాయి. రెండో దశలో ఇప్పటికే కట్టిన నివాసాలు, ఇతర నిర్మాణాల అనుమతులు రద్దు చేయడంతో పాటు వాటికి అనుమతి ఇచ్చిన అధికారులపై చర్యలకు హెచ్ఎండిఏ అధికారులకు లేఖ రాసింది. అవినీతికి పాల్పడిన అధికారులపై విజిలెన్స్ విచారణ జరిపి ప్రభుత్వానికి నివేదించనుంది. మూడో దశలో పూడిక తీసి చెరువులకు పునరుజ్జీవం కల్పించనుంది. అయితే ఈ ప్రక్రియ నిరంతరంగా సాగుతోందన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్ కబ్జాదారుల వెన్నులో వణుకు పుట్టాల్సిందేనని అంటున్నారు.
చాలా చెరువులు సిక్స్టీ పర్సెంట్ పైన ఎంక్రోచ్ అయినట్టు మన దగ్గర కనబడుతుంటుంది అనమాట. హైదరాబాద్లో అయితే సిక్స్టీ పర్సెంట్ పైన ఎంక్రోచ్ అయింది. అండ్ కొన్ని చెరువులు ఎయిటీ పర్సెంట్ అయినవి కూడా ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ అది. అండ్ లాట్ ఆఫ్ ఎంక్రోచ్మెంట్స్ ఈ మధ్య కాలంలో జరిగినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. అంటే మనకి ఇది లాస్ట్ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో కూడా విపరీతమైన ఎంక్రోచ్మెంట్ జరిగినటువంటి కూడా మీరు చూస్తారు డేటా ప్రకారం కూడా. సో ఇది ఈ ఎంక్రోచ్మెంట్స్ని ఇప్పుడు మేము మా ఎఫర్ట్, ఇప్పుడు హైడ్రా ఎఫర్ట్ ఏంటంటే దీనికి ఫస్ట్ చెరువులు అనేది దాన్ని ముందు ఎంక్రోచ్మెంట్స్ చెక్ చేయాలి ఫస్ట్. ఏంటంటే ఇప్పటికీ చాలా వరకు ఎంక్రోచ్ అయ్యింది, సరే ఇక ఇనఫ్ is enough, అయింది ఏదో అయింది, దాన్ని ఎట్లా రిట్రీవ్ చేయాలి అది చేద్దాం అది. బట్ ఇంకా ఫర్దర్గా మనం ఆపలేకపోతే గనక రేపు హైదరాబాద్ భవిష్యత్ అనేది చాలా డేంజరస్ ఉంటుందనేది కూడా నేను అందరికీ కూడా చెప్పదలుచుకున్నాం. అండ్ ఈ ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు అండ్ అట్లానే ప్రభుత్వం కూడా ఈ హైడ్రా అనే దాన్ని కాన్స్టిట్యూట్ చేయడానికి కూడా ప్రధాన ఉద్దేశం ఇదే అనమాట. రేపు ఫ్యూచర్ హైదరాబాద్ అనేది అది చాలా ఎండేంజర్డ్ హైదరాబాద్గా ఉండకుండా ఈ కబ్జాలు, ఎంక్రోచ్మెంట్స్, ఇవన్నీ లేకులు, గవర్నమెంట్ ల్యాండ్స్, పార్కులు, నాలాలు అన్ని కబ్జాకు గురయ్యి మొత్తం ఇక్కడ సివిక్ లైఫ్ అంతా అతలాకుతలం కాకుండా ఉండటానికి కోసం, ఉండకుండా ఉండటానికి ఒక అలా దానికోసం అని చెప్పి దాన్ని నివారించడానికి అని చెప్పేసి ఈ హైడ్రా అనే దాన్ని కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
ప్రభుత్వం హైడ్రాకు ప్రాధాన్యత ఇవ్వడమే కాక స్వయంగా ముఖ్యమంత్రే చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఈ సంస్థ బలోపేతానికి మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని నియమించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ప్రత్యేక పోలీస్ స్టేషన్తో పాటు దాదాపు మూడు వందల మంది సిబ్బందిని డిప్యూటేషన్పై హైడ్రాకు కేటాయించారు. అక్రమ నిర్మాణాలపై ప్రజలకు అవగాహన కోసం ప్రత్యేక వెబ్సైట్ కూడా హైడ్రా సిద్ధం చేస్తోంది. బుద్ధభవన్లోని హైడ్రా కార్యాలయానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతూ ఉండడంతో వాటి పరిశీలనకు ప్రత్యేక విచారణ బృందాలను రంగంలోకి దింపుతోంది. విజిలెన్స్ విచారణ అనంతరం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో అక్రమ నిర్మాణాలు అని నిర్ధారణ అయితే మరుక్షణమే వాటిని కూల్చేందుకు యంత్రాంగాన్ని మోహరిస్తోంది. చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా చేస్తున్న కృషిని పలువురు పర్యావరణ నిపుణులు అభినందిస్తున్నారు. అదే సమయంలో నలభై నాలుగేళ్ల కిందట శాటిలైట్ మ్యాప్ల ఆధారంగా కూల్చివేస్తూ ఉండటం ఆందోళన కలిగిస్తుందని అంటున్నారు. సరైన విచారణ జరిపి అక్రమంగా నిర్మించిన వాటిని మాత్రమే కూల్చివేయాలని సూచిస్తున్నారు. అంతేకాక ఆక్రమణలకు అడ్డుకట్ట వేయడంతోనే చెరువుల పరిరక్షణ పూర్తి కాదని, వాటిలోకి మురుగునీరు చేరకుండా కూడా చూడాలని సూచిస్తున్నారు.
కాకపోతే ఏంటంటే పొలిటికల్ ఒత్తిళ్లు తయారవుతాయి. ఈ ఆక్యుపేషన్ ఇప్పుడు ఈ చెరువులలో ఆక్యుపై అయిన దాంట్లో ఎక్కువ మట్టుకు ఎమ్మెల్యేలు లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి డెమోక్రటిక్ కంట్రీ, పొలిటికల్ ప్రెషర్ ఎక్కువ వరకల్లా గో స్లోకు వచ్చేసేస్తుంది పరిస్థితి. అలా కాకుండా ముఖ్యమంత్రి గారు దీన్ని నో కాంప్రమైజ్ అని చెప్పేసేసి పెద్ద ఎత్తున తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక ఇంకొకటి ఏంటంటే సరిగ్గా చేయనట్టయితే లీగల్ కాంప్లికేషన్స్, కోర్టులకు పోతే స్టే కూడా తెచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఒకటే పాయింట్ అడుగుతూ కోర్టులో పోయినా కానీ ఎవరైనా అదే చెప్తారు, ఫార్టీ ఫోర్ ఇయర్స్ నుంచి మీరు ఏం చేస్తున్నారు? వాళ్ళు కట్ కొన్నప్పుడు రిజిస్టర్ చేసినారు, రిజిస్ట్రేషన్ బట్టిగా చేయలే, ఎయిట్ పర్సెంట్ డబ్బులు తీసుకొని చేసినారు. ఇంటికి పర్మిషన్ అడిగితే మీరు వట్టికి ఇవ్వలే, దానికి కూడా ఫీజు కట్టించుకొని వేసినారు. రోడ్లు కూడా వేయడానికి డెవలప్మెంటల్ ఛార్జెస్ అన్నారు. ఇట్లా ఈ మాదిరిగా ప్రజలు అక్కడ ఉన్నప్పుడు ఏ స్టేజ్లో కూడా అడ్డం రాకుండా ఆల్ ఆఫ్ ఏ సడన్ ఇప్పుడు హైడ్రా వచ్చింది, నలభై నాలుగు ఏళ్ళ సంవత్సరాల క్రితం మ్యాప్ ఇట్లా ఉండే, మీరు ఇట్లా ఆక్యుపై చేసినారంటే ఎవరికి తెలుసు ఆ చెరువు యొక్క శిఖం ఉన్నదన్నది? అన్ని చెరువులకు వీళ్ళు ఫెన్సింగ్ పెట్టుకొని హద్దులు పెట్టుకొని ఉంటే హద్దులు లోపలికి పోయి కొనే వాళ్ళు కాదు ప్రజలు. సో ఈ సమస్య ఒకటి, మనకు చెరువుల ఆక్రమణ అన్నది తగ్గిపోవాల్సిందే. అట్లాగే మానవీయ కోణంతో కూడా చూడాల్సిన అవసరం ఉన్నది.
హైదరాబాద్ మహానగరంలో నీటి వనరుల పరిరక్షణ ఆరు నెలలు ఏడాదిలో ముగిసే ప్రక్రియ కాదని, నిరంతరంగా కార్యాచరణ కొనసాగుతుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అంటున్నారు. నోటీసులిచ్చి కాలయాపన చేసే సంస్థ హైడ్రా కాదని ఘంటాపథంగా చెబుతున్న రంగనాథ్, అక్రమదారుల్లో రియల్టర్లు, బిల్డర్లు, రాజకీయ నాయకులు ఎవరు ఉన్నా ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తున్నారు.